నేను వీరభద్రం, మండల వ్యవసాయ అధికారి, రాయపర్తి మండలం, వరంగల్ జిల్లా. DRR Dhan 73 ఈ రకం మనకు ICR వరి పరిశోధన స్థానం రాజేంద్ర నగర్ నుంచి విడుదల చేసినటువంటి సన్నగింజ రకము. ఇది మనకు వానాకాలము మరియు యాసంగిలో కూడా సాగు చేసుకునే సన్నగింజ రకం. దీని డ్యూరేషన్ కాలపరిమితి వచ్చేసి 135 రోజులు, 125 నుంచి 130 రోజులు కాలపరిమితి. ఇది మనకు ఈ నేలలో మనకు నీటి వసతులు మరియు వర్షాధారిత ప్రాంతాల్లో కూడా ఇది అనుకూలమైన రకము. దీనికి వచ్చేసి మనకు ఫాస్ఫరస్ లోపం ఉన్నా కూడా, భూమిలో మనకు ఫాస్ఫరస్ లోపం ఉన్నా కూడా ఈ పంట అనేది పండించుకోవచ్చు ఈ రకాన్ని. దీనికి ముఖ్యంగా ఏంటంటే మనకు సాధారణంగా ఫాస్ఫరస్ లోపం ఉన్నా కూడా మనకు తక్కువలో తక్కువ మనకు 24 క్వింటాలు ఎకరానికి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. దీనికి ఎప్పుడైతే మనము ఫాస్ఫరస్ అనేది భూమిలో వేస్తున్న కొద్దీ ఈ దిగుబడి అనేది కూడా మనకు పంటలో పెరుగుతూ వస్తుంది. ముఖ్యంగా మనకు ఎప్పుడైతే ఈ ఫాస్ఫరస్ అనేది మోతాదు వైజ్గా వేసుకున్నట్లయితే 28 నుంచి 32 క్వింటాలకు అత్యధికంగా పంట సాగు చేసుకోవచ్చు. ఇది సన్నగింజ రకం, తినడానికి కూడా అనువైన రకము మరియు తక్కువ కాల పరిమితి కలిగినటువంటి రకం. ఈ వెరైటీ వచ్చేసి చలికి తట్టుకోగలుగుతుంది. అలాగే అగ్గి తెగులకు కొంతమేర వరకు ఈ వెరైటీ అనేది తట్టుకోగలుగుతుంది. ముఖ్యంగా మనకు ఈ నీటి సదుపాయము లేదా వర్షం ఆధారిత ప్రాంతాల్లో కూడా ఈ సన్నగింజ రకాన్ని అనేది సాగు చేసుకోవచ్చు. ఎక్కువ దిగుబడి ఇచ్చే రకము, తినడానికి కూడా అనువైన రకము ఉన్నటువంటి ఈ వెరైటీని మన రాజేంద్ర నగర్ వరి పరిశోధన స్థానం నుంచి విడుదల చేయడం జరిగింది. ఇది మనకు తక్కువ కాల పరిమితి వల్ల మనకు ప్రకృతి వైపరీత్యాల నుంచి కూడా మనకు నష్టం కలగకుండా కూడా చూసుకోవచ్చు. మరియు దీనికి ఈ నిద్రావస్థ వ్యవస్థ అనేది కూడా లేదు. మనకు యాసంగిలో అయితే కొన్ని రకాలకు 2-3 వారాల నిద్రా వ్యవస్థలో గింజలు ఉండడం వల్ల మనకు జర్మినేషన్ అనేది కూడా రాదు. దీనికి అటువంటిది లేదు. కావున మన రైతులు ఈ యాసంగిలో ఈ వెరైటీస్ని సాగు చేసుకోవడానికి అనుకూలమైన రకం ఇది.